ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ రామ్తో చెప్తూ ఉంటాడు, ఇష్టమైన వాళ్ళు కొట్టినా కూడా ఇష్టంగానే ఉంటుంది నాన్న అని చెప్పడంతో, ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది, ఆవిడ నిన్ను కొట్టింది అని నేను చెప్తుంటే నువ్వు ఇష్టంగా ఉంది అని చెప్తావేంటి, నేను అడుగుతున్నదేంటి నువ్వు చెప్తున్నదేంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే, ఏం లేదు నాన్న, నీకు అమ్మలేదని బాధపడుతున్నావు కదా, ఈ ప్రిన్సిపల్ మేడం అయితే నీకు అమ్మగా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నీకు దెబ్బ తగిలితే ఫస్ట్ ఎయిడ్ చేసి నిన్ను ప్రేమగా చూసుకునింది కదా, అందుకే ఈ ప్రిన్సిపల్ మేడమే నీకు అమ్మగా అయితే బాగుంటుంది నాన్న అని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. నో అని గట్టిగా రామ్ అరుస్తాడు. ఏంటి నాన్న అంత గట్టిగా అరిచావు అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే, చూడు నాన్న, నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరైనా సరే నాకు ఎప్పటికీ నచ్చరు, వెంటనే ఆ మేడంతో కట్టిఫ్ కొట్టేసేయి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రామలక్ష్మిని నన్ను కలపడానికి వీడు హెల్ప్ చేస్తాడని నేను అనుకుంటూ ఉంటే వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో నాన్న రా వెళ్దామని రామ్ పిలవడంతో ఇక సీతాకాంత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి రోడ్డు మీద కారు ఆపి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శ్రీలత వల్లీలు షాపింగ్ కోసమని బజారుకి వస్తారు. ఇక అన్ని షాపింగ్ చేసుకుని వస్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు, రెండు రోజుల నుంచి షాపింగ్ చేస్తుంటే కూడా ఇంకా చెయ్యాలనే అనిపిస్తూ ఉంది, కొత్త కొత్త వస్తువులు కొనాలనిపిస్తూనే ఉంది అత్తయ్య గారు. షాపింగ్ కోసం తిరిగి తిరిగి కాళ్ళు లాగేస్తున్నాయి, మనలాంటి డబ్బున్న వాళ్ళకి ఈ కష్టాలు తప్పవేమో కదా అత్తయ్య గారు అని వల్లి చెప్తూ ఉంటే, అవును, ఆ సీతాకాంత్ రామలక్ష్మిని మర్చిపోయి మళ్లీ వ్యాపారం మీద పడి డబ్బులు సంపాదిస్తున్నాడు కాబట్టి సరిపోయింది. హ్యాపీగా మనకు నచ్చినవి కొనుక్కుంటూ ఆస్తిని అనుభవిస్తూ సంతోషంగా ఉన్నాం. ఆ రామలక్ష్మి గాని బ్రతికుండుంటే మన పరిస్థితి ఏం కాను అని శ్రీలత చెప్తుంది. అత్తయ్య గారు, ఇక రామలక్ష్మక్కయ్య సంగతి మాట్లాడకండి, అసలే తదాస్తు దేవతలు పైన చూస్తూ ఉంటారంట. సాయం సమయంలో ఇలాంటి మాటలు మాట్లాడితే తదాస్తు దేవతలు తదాస్తు అన్నారే అనుకో, ఆ రామలక్ష్మి మళ్ళీ పుట్టుకొచ్చినా పుట్టుకొస్తుంది. నేను అసలే బ్రతికినంత కాలం రిచ్గా బ్రతకాలని ఫిక్స్ అయిపోయాను అత్తయ్య గారు, ఇంకొకసారి అలా మాట్లాడకండి అని అంటుంది. ఇక సరేలేవే, సందీప్ కారు తీసుకొస్తానని చెప్పి చాలాసేపు అయింది, ఫోన్ చేసి రమ్మని చెప్పు అని చెప్పడంతో ఇక వల్లి ఫోన్ చేస్తూ కాస్త ముందుకు వెళ్తుంది. ఎదురుగా రామలక్ష్మి చీకట్లో తెల్ల చీర కట్టుకుని నిలబడుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని చూసిన వల్లి అయితే భయపడిపోతుంది. కళ్ళు నులుముకుని ఒకసారి మళ్ళీ చూసి రామలక్ష్మి దెయ్యం రూపంలో వచ్చిందేమో అనుకుని భయపడిపోయి చేతిలో ఉన్న కవర్లు అక్కడే పడేసి పరిగెత్తుకుంటా వెళ్లి శ్రీలతకి చెప్తుంది. ఇక శ్రీలత కూడా ఏంటి నువ్వు చెప్పేది అంటే మీరు రెండు అత్తయ్య గారు అని శ్రీలతకి కూడా చూపిస్తుంది. ఇక రామలక్ష్మిని ఆ చీకట్లో చూసేటప్పటికి శ్రీలత కూడా భయపడిపోతుంది. నిజంగా దెయ్యమే వచ్చిందేమో అనుకుని భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతారు. అంతలో సందీప్ కారు తీసుకుని అక్కడికి రావడంతో ఇక సందీప్ కి కూడా రామలక్ష్మిని చూపిస్తారు. రామలక్ష్మిని చూసిన సందీప్ కూడా దెయ్యమే అనుకుని భయపడిపోయి ఇక అక్కడి నుంచి ముగ్గురు పారిపోతారు.
ఇక మరునాడు పొద్దున్నే అందరూ విభూతులు పూసుకొని మెడలో తాయెత్తులు కట్టుకొని కనిపించడంతో సీతాకాంత్ అయితే ఏంటమ్మా ఈ అవతారాలు అని అడగడంతో ఇక వల్లి అయితే దెయ్యాన్ని చూశాం బావుగారు అని చెప్తుంది. ఇక రామ్ అయితే మీరే దెయ్యాల్లాగున్నారు, మిమ్మల్ని చూసి దెయ్యాలు భయపడతాయి గాని దెయ్యాన్ని చూసి మీరు భయపడమేంటి వల్లి అని అడుగుతూ ఉంటాడు. ఇంతకీ ఏ దెయ్యాన్ని చూశావు వల్లి అని రామ్ మళ్ళీ అడగడంతో రామలక్ష్మి దెయ్యాన్ని చూశానని వల్లి చెప్తుంది. ఇక శ్రీలత అయితే ఒసేయ్ రామలక్ష్మిని గుర్తు చేస్తే మళ్ళీ సీతాకాంత్కి రామలక్ష్మి గుర్తొచ్చిందంటే మన పరిస్థితి ఏంటి అని సైగ్గా చెప్తుంది. అది విన్న సీతాకాంత్ ఏంటి వల్లి నువ్వనేది అని అడగడంతో అదేం లేదులే సీత, అదేదో పిచ్చివాగుడు వాగుతుందని శ్రీలత కవర్ చేస్తుంది. ఇక సీతాకాంత్ మళ్ళీ రామ్ను తీసుకొని స్కూల్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఈ హాలిడేస్ లో కూడా నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావేంటి నువ్వు అని రామ్ అంటూ ఇక ఇద్దరు స్కూల్కి బయలుదేరతారు. సీతాకాంత్ రాము ప్రిన్సిపల్ రూమ్ లో కూర్చొని ఉంటారు. రామలక్ష్మి కూడా తన సీట్ లో కూర్చొని ఉంటుంది. రామ్ కి క్లాస్ టీచర్ గా ఉన్న మిస్ కూడా వాళ్ళ ఎదురుగా నిలబడుకొని రామ్ ప్రోగ్రెస్ కార్డ్స్, మార్క్స్ అన్ని కూడా రామలక్ష్మి దగ్గర ఇవ్వడంతో ఇక రామలక్ష్మి అవి చూసి, ఏంటి స్పోర్ట్స్ లో అయితే ఓకే, చదువులో ఏంటి ఇంత డల్ గా ఉన్నావు, చదువులో మార్క్స్ ఏంది, అన్ని సబ్జెక్టులు అంత డల్ గా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. రామ్ ఏమీ సమాధానం చెప్పకుండా రామలక్ష్మి వైపు ఉరిమురిమి చూస్తూ కూర్చుంటాడు. ఏంటి అలా చూస్తున్నావేంటి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ కూడా రామలక్ష్మి గారు అడుగుతున్నారు కదా చెప్పు నాన్న అని అనడంతో ఇక రామలక్ష్మి కోపంగా సీతాకాంత్ వైపు చూస్తుంది. సీతాకాంత్ సర్దుకొని అదే ప్రిన్సిపల్ మేడం అడుగుతున్నారు కదా చెప్పు అని అంటూ ఉంటే ఇక రామ్ అయితే రామలక్ష్మి వైపు చూసి నువ్వు మా నాన్నను కొట్టావు, అందుకే నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే ఏంటి మీ నాన్న ఏం చేశారో నీకు తెలుసా అని అడుగుతుంది. అదంతా నాకు తెలీదు, నువ్వు మా నాన్నను కొట్టావు అని వాడు అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఇంత తక్కువ మార్క్స్ వస్తే నెక్స్ట్ క్లాస్కి నిన్ను ఎలా ప్రమోట్ చేస్తాము, ఈ సమ్మర్ హాలిడేస్ లో క్లాసులు జరుగుతాయి, రోజు క్లాసులకు అటెండ్ అవ్వు అని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే రోజు తీసుకొస్తాను మేడం అని చెప్తాడు. ఎడ్యుకేషన్ లో డల్ గా ఉండే వాళ్ళందరికీ మేము క్లాసులు కండక్ట్ చేస్తాం, రోజు తీసుకురండి అని చెప్పి రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగే రామలక్ష్మి అని సీతాకాంత్ ఇంకేదో మాట్లాడబోతూ ఉంటే ఇక రామలక్ష్మి ఛ అని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళిద్దరు అక్కడి నుంచి బయట వచ్చేస్తారు. రామలక్ష్మి తన గదిలో ఉన్న కబోర్డ్ లో నుంచి ఒక బాక్స్ తీసి ఆ బాక్సును ఓపెన్ చేసి అందులో దాచిపెట్టుకున్న తన తాళిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మీరు క్షేమంగా ఉండాలనే ఇదంతా చేస్తున్నానండి. నా తాళిని మిమ్మల్ని దూరం చేసుకుని నాది కాని బ్రతుకును బ్రతుకుతున్నాను. నేను మీకు దూరంగా ఉంటే మీరు క్షేమంగా ఉంటారని గురువుగారు చెప్పారు. మీరు క్షేమంగా ఉంటే కనీసం దూరం నుంచైనా చూసుకుని సంతోషపడతానండి అని తాళిని చూసుకుని రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది.